అందరికీ నమస్కారం. ఇది 30 రోజుల టొమాటో తోట అండి. ఈ 30 రోజుల టొమాటో తోటకి మనం ఇవాళ ఫోర్త్ స్ప్రేయింగ్ ఇస్తున్నాము. ఏం స్ప్రేయింగ్ ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మీరు ఈ మొక్కలను చూసినట్టయితే ఫ్లవరింగ్ కానీ, ఈల్డింగ్ కానీ, గ్రోతింగ్ కానీ చాలా బాగా వస్తుందండి. Dhanuka కంపెనీ వారి decide, kingdao company వారి G2, Gromor company వారి జటాయు అండి. ఇందులో ఉన్న టెక్నికల్స్ మనం చూసినట్టయితే Dhanuka కంపెనీ వారి డిసైడ్లో ఎథోఫిన్ఫ్రాక్స్ 6% అండ్ డైఫెథిరాన్ 25% ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే పచ్చ పురుగు, తామర పురుగు, నల్లి, తెల్లదోమ, పచ్చదోమకు సమర్థవంతంగా పనిచేస్తుంది. అలానే kingdao వారి G2లో amino acids, organic carbon, aqueous media ఉంటుందండి. ఇది ఎలా పనిచేస్తుందంటే అధిక పూత, ఫ్లవర్ సెట్టింగ్ అండ్ గ్రోతింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. అలానే గ్రోమోర్ కంపెనీ వారి జటాయులో chlorothalonil 75% వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుందండి. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అయినందువలన మనం చెట్లు తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలండి. ఇది ఎలా పనిచేస్తుందంటే anthracnose, downy, leaf rust, fruit rust, late బ్లైట్కు బాగా పనిచేస్తుందండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ మీకు అప్డేట్ ఇస్తుంటానండి. Thank.